మిత్రులందరికీ శుభోదయం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నేను తమిళనాడు రాష్ట్రం నామక్కల్ డిస్టిక్లో అయితే ఉన్నాను. ఇక్కడైతే పసుపు పంటను పండిస్తూ ఉంటారు ఎక్కువగా ఇక్కడ రైతులు. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఉల్లి తోటలో పసుపు పండిస్తున్నారండి. మామూలుగా అయితే ఒక పంట మాత్రమే పెడతారు. సో ఇక్కడుండే రైతులు కొంచెం డిఫరెంట్గా ఆలోచించినట్లున్నారు. అంటే రెండు పంటలు కలిసి ఒకేసారి పండిస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ఈ విధంగా పండిస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వ్యవసాయం. వీరికైతే బోర్ల ద్వారా వీరు నీరు తీసుకోవడం జరుగుతుంది వ్యవసాయానికి. మన ఆంధ్రప్రదేశ్ లాగా కాలువల వ్యవసాయం అయితే లేదు. దేశంలో ఎక్కువగా కాలువల ద్వారా వ్యవసాయం చేసేది మాత్రం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే అని తెలిసినటువంటి విషయం. అయితే ప్రస్తుతం వస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏపీలో నీటికి ఏది కొదవలేదండి. ఓ సైడ్ కృష్ణమ్మ, ఓ సైడ్ గోదారమ్మ పొంగి పొర్లిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాడైన పోలవరం కూడా నిండు కుండలా తలపిస్తుంది. అలాగే ఏపీలో ఉన్న అన్ని ప్రాజెక్టులు జలకలతో సంతరించిపోతున్నాయి. రైతులు ఆనందాలతో ఉన్నారు. మరి చూడాలి ఎంత మేరకు ఈ వర్షాభావ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో అని చెప్పేసేసి. సో నిన్నైతే నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. సో ఈ కేంద్ర బడ్జెట్లో వ్యవసాయానికి ఈసారి పెద్దపీట వేసినట్టు చాలా అద్భుతంగా మనకైతే కనిపిస్తుంది. సో వ్యవసాయ బడ్జెట్ ఇంకా ప్రవేశపెట్టలేదు. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ప్రస్తుతం ఉన్నారు. సో ఇక వ్యవసాయ బడ్జెట్లో ఏ మేరకు రైతులకు వారు సహాయం చేస్తారు, అంటే రైతులకు ఏ విధంగా వాళ్ళు బెనిఫిట్ ఇస్తారన్నది మనం చూడవలసి ఉంటుంది. సో ఇక స్టేట్ బడ్జెట్ కూడా ఏపీలో పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. సో చూసారు కదా, ఇది చిన్న ఉల్లిపాయలు అండి, ఇవి చిన్న ఎర్రగడ్డలు. ఇవి ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో చిన్న ఎర్రగడ్డలు, చిన్న ఉల్లిపాయలు అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు వంటలకు కానీ మిగతా దానికంతా. మన సైడ్ అయితే పెద్ద ఎర్రగడ్డలు, వీరు చిన్న వెంగాయం అంటారు. ఎర్రగడ్డలేమో ఎర్రగడ్డలు వచ్చేసేసి వెంగాయం అని చెప్తారు తమిళ్లో. వీరు వచ్చేసి పండించే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఒకటి తమిళనాడు నేలలో వచ్చేసేసి నీటిని చాలా ఎక్కువగా పీల్చుకుంటాయండి. మన సైడ్ ఉన్నటువంటి భూములు అయితే కొంచెం తక్కువగా నీటిని పీల్చుకోవడం జరుగుతుంది. సో ఇక్కడైతే వీరికి అంటే నీరు స్టోరేజ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నాను. సో మన ఛానల్ చూస్తున్నటువంటి మీ అందరికి కూడా thank you so much అండి. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దాదాపుగా మన ఛానల్కి తొంభై తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చూశారు కదా పసుపు చెట్టు.